మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 69వ అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉంది. దావీదు రచించినటువంటి ఈ కీర్తన సహాయం కొరకు సమస్యల మధ్యలో అర్థిస్తున్నటువంటి ప్రార్థన. ఈ కీర్తనలో క్రీస్తుకు సంబంధించిన ప్రవచనాలు ఎన్నో మనకు కనబడుతున్నాయి. 8వ వచనాన్ని గమనించండి. నా సహోదరులకు నేను అన్యుడనైతిని, నా తల్లి కుమారులకు పరుడనైతిని. ఈ అనుభవం దావీదు వ్యక్తిగత జీవితంలో కూడా అనుభవించి ఉండొచ్చు, కానీ ఇది చాలా స్పష్టంగా క్రీస్తుకు సంబంధించిన ప్రవచనంగా కనబడుతుంది. మార్కు సువార్త 3వ అధ్యాయంలో 21వ వచనం. సాధారణంగా ఈ లేఖనము జ్ఞాపకంలో ఉండదు, జాగ్రత్తగా చూడండి. మార్కు సువార్త 3వ అధ్యాయంలో 21వ వచనం. ఆయన ఇంటివారు సంగతి విని ఆయన మతి చెల్లించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయేది. విశ్రాంతి దినాన ఆయన సమాజ మందిరంలో ఊచ చేయగలవాడిని ఒకరిని బాగు చేసినందున, అపవిత్రాత్మల చేత పీడించబడుతున్న వారిని అనేకులను ఆయన స్వస్థపరిచినందున, బయల్జెబూలు పట్టిన వాడై, అంటే దయ్యముల అధిపతి చేత ప్రజలకు పట్టిన దయ్యములను వెళ్ళగొడుతున్నాడని ప్రభు మీద నెపములు మోపుతున్నారు. శాస్త్రులు, పరిసయ్యులు, మత సంబంధమైన మనుషులు క్రీస్తుకు వ్యతిరేకమయ్యారు. ఓకే, ఆయన ఇంటివారు ఆ సంగతి విని, ఆయన ఇంటివారు కూడా, యోహాను సువార్త 7వ అధ్యాయంలో 3 నుంచి 5 వచనాలు గమనిస్తే, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు అని రాయబడింది. మీలో కొందరు సేవకులైతే మొదట మీ ఇంటివారే మిమ్మల్ని గౌరవించి గుర్తించడం జరగదు. అందుకోసం మీరు బాధపడకండి. అలాగని వారందరూ చెడ్డవారని చెప్పను. మీరు ఆత్మలో బలపరచబడుటకే అలాగ జరుగుతుంది. ఆయన ప్రభు కూడా చెప్పారు కదా, లోకం మిమ్మల్ని ద్వేషిస్తున్నప్పుడు మీకేదో వింత జరిగినట్టుగా మీరు ఫీల్ అవ్వద్దండి, వారు ముందుగానే నన్ను ద్వేషిస్తున్నారు అని. మరి ప్రభు చెప్పిన ఈ మాట ఒక మనుషునికి వాడి తండ్రికిని, కుమార్తెకును ఆమె తల్లికిని, కోడలికిని ఆమె అత్తకును విరోధం పెట్టవచ్చితిని. ఒక మనుషుని ఇంటి వారు అతనికి శత్రువులవుదురు. తల్లినైనా తండ్రినైనా అనందములనైనా చివరికి తన దేహము కంటే క్రీస్తుని ఎక్కువగా ప్రేమించినప్పుడు కలుగుతున్నటువంటి వ్యతిరేకత ఇది. ఇక 69వ కీర్తనలో మరొక మాట చూడాలి. అది 9వ వచనం. నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి. దావీదు కూడా నాతాను ప్రవక్తతో, నేనేమో మంచి అంతఃపురంలో నివాసం ఉంటున్నాను, దేవుని మందసం తెరల మధ్యలో ఉంది అని తన హృదయాభిలాషను వ్యక్తపరిచాడు, దేవునికి మందిరం కట్టాలని. అందుకు దేవుడు కాదనలేదు సుమా. తన నామ ఘనత కొరకు ఆయన ఒక మందిరాన్ని నిర్మించాడు. అయితే దావీదు ద్వారా ప్రవచించబడినటువంటి ఈ మాట యేసుక్రీస్తులో నెరవేర్చబడ్డం శిష్యులు ఇప్పుడు గుర్తించారు. యోహాను సువార్త 2వ అధ్యాయంలో 12 నుండి 17 వచనాలు మనం చూడగలిగితే, యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు యెరూషలేముకు వెళ్ళి దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును, రూకలు మార్చువారును కూర్చుండుట చూచి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటినీ దేవాలయం నుండి తోలివేసి రూకలు మార్చువారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మవారితో వీటిని ఇక్కడి నుండి తీసుకొని పోండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయకూడని చెప్పెను. ఆయన శిష్యులు నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడినట్టు జ్ఞాపకం చేసుకొనిరి. మరి దేవుని ఇంటిపైన మీకున్న ఆసక్తి ఏమిటో మీరు ఆలోచించండి. ప్రతి వ్యక్తికి తన ఒంటిపైన, తన ఇంటిపైన ఆసక్తి బాగానే ఉంది, కానీ దేవుని మందిరాన్ని విస్మరిస్తున్నారు. లోకమును, లోకములో ఉన్న వాటిని ప్రేమించడం ద్వారా ఆ లోకమే వారిని భక్షించి వేస్తుంది. నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి అంటున్నాడు. అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు 15వ అధ్యాయంలో ఈ ప్రవచనాన్ని జ్ఞాపకం చేస్తూ సంఘంతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకోలేదు, కానీ అంటే విశ్వాసం పురికొల్పుతూ మనల్ని మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యములను మనం భరించ బద్దులమై ఉన్నాం అని చెబుతూ క్రీస్తు కూడా తనను తాను సంతోషపరచుకోలేదు, కానీ నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని వ్రాయబడి ఉన్నట్లు ఆయనకు సంభవించెను. మరి సేవ చేస్తున్నటువంటి మనము ప్రతి చోట గౌరవ ఘనతలు ఎందుకు వెతకాలి? కొందరైతే సేవలో అంతా రెడ్ కార్పెట్ లాగానే ఉంటుంది అనుకుంటున్నారు. అలా జరుగుతున్న కొందరిని చూసి మీరు మోసపోకండి. ఇతరులు నిన్ను సంతోషపరచాలని ఎదురు చూడొద్దు. నిన్ను నీవే సంతోషపరచుకునే ప్రయత్నాలు చేయొద్దు. అయినా వ్యక్తిగత సిలువనెత్తుకొని ఆయనను వెంబడించేదానికే కదా సేవకు వచ్చాము. ఇక కీర్తన 69వ అధ్యాయంలో మరో ప్రవచనాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. 21వ వచనం చూడండి. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఆయన తన ప్రజలకు ఎదురైన మారా అనే అనుభవాన్ని అరణ్యంలో మధురంగా మార్చి వారిని తృప్తిపరిచాడు. అయితే ఆయన శిలువ యాత్రలో 2 మార్లు ఆయనకు త్రాగేందుకు చేదునిచ్చారు. మీరు మార్కు సువార్త 15వ అధ్యాయం 23వ వచనం, అలాగే మత్తయి సువార్త 27వ అధ్యాయం 34వ వచనం చూస్తే, అంతటా బోలము కలిపిన ద్రాక్షరసం ఆయనకి ఇచ్చిరి, కానీ ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. మరి యోహాను సువార్త 19వ అధ్యాయంలో అప్పటికి అన్నిటి అంతము సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లుగా నేను దప్పికొనుచున్నాను అన్నప్పుడు త్రాగేందుకు ఆయనకి ఏమిచ్చారు? చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండిన గనక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించిరి. మన పితరుల జీవితాల్లో చేదైన అనుభవాలను మధురంగా మార్చినట్టే క్రీస్తును అనుసరించడంలో, భక్తిని సాధించడంలో, సేవా జీవితాన్ని కొనసాగించడంలో ఎదురవుతున్నటువంటి చేదైన అనుభవాలు ఆయన మధురంగా మార్చగలడు.
అయినా మధురమైన అనుభవాల కొరకు మనం సమర్పించుకున్నామా? ఒకవేళ ఇహమందు కాకపోయినా పరమందు గొప్ప లాభం ఉందే కదా అని నిరీక్షణతో కొనసాగుతున్నాం. మరి అపోస్తుల పేరు కావాలి, అపోస్తుల అనుభవాలు అక్కర్లేదా? క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాపు వాడెవడు? శ్రమైనా, బాధైనా, హింస అయినా, కరువైనా, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా అంటూ ఇందును గురించి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. రోమీయులతో మాట్లాడుతూ పౌలు 8వ అధ్యాయంలో ఇస్తున్న స్టేట్మెంట్, ఆయనను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాము. దేవునికి స్తోత్రం. అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగును గాక. God bless you. God bless you.